ఈరోజు మనమిద్దరం పొలానికి చాలా త్వరగా వెళ్ళాలి. పనసకాయలు కోసి మార్కెట్లో అమ్మాలి. పనసకాయలను ఎంత త్వరగా మార్కెట్కు తీసుకెళ్తే అంత మంచి లాభం వస్తుంది.
సరే టునగారు, నేనిప్పుడే మీతో వస్తాను. మీనా, మేమిద్దరం బయటకు వెళ్తున్నాము. నువ్వు ఇంటిని జాగ్రత్తగా చూసుకో. ఇంకో విషయం, నేను వంటగదిలో నీకోసం పాయసం చేసి పెట్టాను. ఆకలేస్తే తిను.
అమ్మా, ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు నా కోసం ఒక పనసకాయ తీసుకురా. నాకు పనసకాయ తినాలని చాలా కోరికగా ఉంది.
సరే సరే మీనా, నేను నీకోసం తప్పకుండా ఒక పెద్ద పనసకాయ తీసుకొస్తాను.
అలా చెప్పి రేణు తన భర్త టూనని తీసుకుని పొలానికి వెళ్ళిపోతుంది. రేణు టూన పొలానికి వెళ్ళి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అన్ని పనసకాయలలో పురుగులు పట్టి ఉన్నాయి.
ఏమిటిది టునగారు, మన పొలంలో పురుగులు పట్టేశాయి. పనసకాయలన్నీ పాడైపోయాయి.
రేణు, నాకిప్పుడు ఏమీ అర్థం కావడం లేదు. ఇప్పుడు నేను పొలంలో ఇంకో పంట ఎలా వెయ్యగలను? నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు. నేను ఈ పనసకాయలను మార్కెట్లో అమ్మి మంచి డబ్బులు సంపాదిస్తానని, ఆ తరువాత ఆ డబ్బులతో పొలంలో మంచి పంట వేస్తానని అనుకున్నాను.
టునగారు, మీరు ధైర్యంగా ఉండండి. ఆలోచించి పనిచెయ్యండి. అంతా సరి అయిపోతుంది. మీరు చింతించకండి. లేకపోతే మీ ఆరోగ్యం చెడిపోతుంది.
రేణు, నేను బాలూకాకి నుండి కొంచెం అప్పు తీసుకుని ఇంకో పంట వెయ్యాలని ఆలోచిస్తున్నాను.
మీరు చెప్పింది నిజమే టునగారు. కానీ దానికి ముందుగా మనం మన పొలాన్ని శుభ్రం చేసుకోవాలి. అప్పుడే కదా మనం కొత్త పంట వేయగలం.
అప్పుడు టూన గొడ్డలితో రెండు పనస చెట్లను నరికేస్తాడు. అప్పుడే అకస్మాత్తుగా రేణుకు పొలంలో ఒక పనసకాయ కింద పడి ఉన్నట్టు కనిపిస్తుంది.
టునగారు, ఇది చూడండి, ఇక్కడ ఒక పనసకాయ పడి ఉంది. ఈ పనసకాయ చాలా తాజాగా ఉంది. ఇందులో ఏ పురుగు కనిపించటం లేదు.
అరే రేణు, ఇది నాకు ఏదో మాయలాగా అనిపిస్తోంది. అన్ని పనసకాయల్లో పురుగులు పట్టాయి. కాని ఈ పనసకాయ తాజాగా కనిపిస్తోంది. ఇది ఎలా సాధ్యమవుతుంది?
అవును టునగారు, నాకు కూడా అలాగే అనిపిస్తోంది. ఇప్పుడు నేను ఈ పనసకాయను ఇంటికి తీసుకువెళ్తాను. మీనాకు పనసకాయ తినాలని ఉందంట.
అప్పుడు రేణు ఆ పనసకాయను తీసుకొని తన ఇంటికి వెళుతుంది.
అమ్మా, నేను మీతో ఒక పనసకాయ తీసుకురమ్మని చెప్పాను కదా, నా కోసం పనసకాయ తీసుకొచ్చారా?
అవును మీనా, ఇదిగో చూడు, నేను నీకోసం ఒక తాజా పనసకాయ తీసుకొచ్చాను.
అప్పుడు రేణు తన కూతురి కోసం ఆ పనసకాయను కోసి ఇస్తుంది. మరియు మీనా హాయిగా తినడం ప్రారంభిస్తుంది. ఆపై మరుసటి రోజు ఉదయం రేణు ఆ ఒక్క పనసకాయ గింజను తన పొలంలో నాటుతుంది. అటువైపు టూనా బాలుకాకి దగ్గర అప్పు అడుగుతూ ఉంటాడు. కానీ బాలుకాకి టూనకి ఎలాంటి అప్పు ఇవ్వడానికి నిరాకరిస్తాడు.
ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? ఇప్పుడు మన ఇల్లు ఎలా నడుస్తుంది? బాలు అప్పు ఇవ్వడానికి నిరాకరించాడు. నేను కొత్త విత్తనాలు ఎక్కడ నుండి కొనుక్కొచ్చి కొత్త పంటను ఎలా పండించాలి?
పర్వాలేదులే తునగారు, నిన్న పొలంలో మనకు కనిపించిన పనసకాయ ఉంది కదా, నేను ఆ పనసకాయ గింజలను తీసి మన పొలంలో నాటాను.
మరుసటి రోజు రేణు టూనా తమ పొలానికి చేరుకుంటారు. అక్కడ ఒక చెట్టుపైన పెద్ద పెద్ద పనసకాయలు వేలాడుతూ ఉంటాయి. ఇది చూసి ఆ ఇద్దరు భార్యాభర్తలు ఆశ్చర్యపోతారు. అప్పుడే అకస్మాత్తుగా ఆ చెట్టు మాట్లాడడం ప్రారంభిస్తుంది.
టునా, రేణు, నేను దేవలోకం నుండి వచ్చిన పనస చెట్టును. ఒకరోజు దేవత పనసకాయను తీసుకువెళుతుండగా పొరపాటున ఒక పనసకాయ మీ పొలంలో పడిపోయింది. మీరు ఆ పనసకాయ విత్తనాన్నే మీ పొలంలో వేశారు. ఇప్పుడు మీరిద్దరూ నా నుండి హాయిగా పనసకాయలను తీసుకోవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఆశపడకండి మరియు ఎల్లప్పుడూ పేదలకు సహాయం చేయండి. అంతేకాకుండా నేను మీ ఇద్దరికీ ఒక పెద్ద పనసకాయ ఇంటిని ఇవ్వాలనుకుంటున్నాను. మీరు దానిలో హాయిగా ఉండండి.
మీకు చాలా చాలా ధన్యవాదాలు మాయా చెట్టు. మీరు మాకు చాలా పెద్ద సహాయం చేశారు. మేము దీన్ని ఎప్పటికీ మర్చిపోలేము మరియు మాకు వీలైనంత వరకు పేద పక్షులకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తాము.
రేణు టునా ఆ చెట్టు నుండి చాలా పనసకాయలు కోసి వాటిని మార్కెట్లో అమ్మివేస్తారు. ఆ తరువాత వారు అవే పనసకాయలను కోసి పేద మరియు అవసరమైన పక్షులకు పంచుతారు. ఇదంతా బాలుకాకి చూసి తట్టుకోలేకపోయింది.
అరే, ఇదేమిటి? ఈ టునా ఒక్క రోజులోనే ఇంత ధనవంతుడు ఎలా అయ్యాడు? పైగా పేదలకు సహాయం చేస్తున్నాడు. నేను దాని చెట్లకు పురుగులను వదిలాను, దాని చెట్లు పాడైపోయాయి. కానీ ఇప్పుడు దాని పొలంలో పనస చెట్లు ఎక్కడి నుండి వచ్చాయి?
పురుగులతో పని జరగలేదనిపిస్తుంది. ఇప్పుడు నేను దాని చెట్లను తగలబెట్టాలి.
అలా ఆలోచించి బాలూకాకి టున పొలం దగ్గరికి వచ్చి పనస చెట్టుకు నిప్పు పెట్టడం ప్రారంభిస్తాడు. అతను ఆ చెట్టుకు నిప్పు పెట్టగానే దానికి బదులుగా అతని తోకకే నిప్పు అంటుకుంటుంది.
అరే బాబోయ్! ఇదేమి జరిగింది? నేను చెట్టుకు నిప్పు పెడుతున్నాను. నా తోకకు నిప్పు ఎలా అంటుకుంది?
నేనే నీ తోకకు నిప్పు పెట్టాను. నేను ఒక మాంత్రిక చెట్టును. నువ్వు మళ్ళీ ఇక్కడ కనిపిస్తే నిన్ను కాల్చి చంపేస్తాను. పద, ఇక్కడి నుండి పారిపో దుష్టకాకి.
మాయా చెట్టు మాటలు విని బాలూకాకి భయపడి అక్కడి నుండి పారిపోతాడు.
అరే వా అమ్మా, ఈ పనసకాయ ఇల్లు చాలా బాగుంది.
అవును మీనా, ఇప్పుడు మనం దేని గురించి చింతించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనమందరం ఈ పనసకాయ ఇంట్లో హాయిగా ఉండవచ్చు.
ఈ విధంగా వారు ఆ పనసకాయ ఇంట్లో అడవి ఉండేది. ఆ అడవిలో రేణు పిచ్చుక తన గుడ్డుతో కలిసి నివసిస్తూ ఉండేది. కాని దానికి గూడు ఉండేది కాదు.
నేను ఏదో ఒకటి చేసి రేపు ఉదయం కాగానే నా కోసం ఒక పెద్ద గూడు కట్టుకోవాలి. మరికొన్ని రోజుల్లో నా గుడ్డులో నుండి పక్షి బయటకు రావచ్చు.
అలాగే మరుసటి రోజు రేణు పిచ్చుక అడవి మొత్తం తిరుగుతూ తన గూడు కోసం గడ్డి పోగు చేయడం మొదలుపెడుతుంది. అప్పుడే దానికి దారిలో ప్రియపావురం కనిపిస్తుంది.
రేణు, రేణు, ఆగు ఆగు.
ప్రియపావురం దానితో ఇలా అంటుంది.
ఏంటి ప్రియా?
అరే రేణు, ఈ ఎండుగడ్డి నీకెక్కడ దొరికింది? నాకు కూడా చెప్పవా? నేను కూడా ఎండుగడ్డి కోసం వెతుకుతున్నాను.
ప్రియా, నాకు ఎండిన గడ్డి మనుషుల నివాసంలో దొరికింది. అక్కడ చాలా ఎండుగడ్డి పడి ఉంది. నేను అక్కడి నుండి తీసుకున్నాను.
అరే రేణు, మనుషులు ఉండే చోటుకు వెళ్ళడానికి నీకు భయం లేదా? అయ్యో బాబోయ్, నేను మాత్రం అస్సలు వెళ్ళను అక్కడికి.
అరే ప్రియా, నువ్వు అస్సలు భయపడకు. నువ్వు నేరుగా రైతు భార్య ఇంటికి వెళ్ళు. ఆమె ఇంటి దగ్గర చాలా గడ్డి పడి ఉంది. అక్కడి నుండి తీసుకురా. రైతు భార్య పక్షులకు ఏమీ చెయ్యదు. అంతేకాకుండా ఆమె పక్షుల కోసం ఆహారం కూడా పెడుతుంది.
సరే రేణు, నేను అలాగే చేస్తాను. నీకు చాలా చాలా ధన్యవాదాలు.
అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. రేణు ఒక బలమైన గూడు నిర్మించుకుంది. అంతేకాక దాని గుడ్డులోంచి ఒక చిన్న పిచ్చుక బయటికి వస్తుంది.
ఏంటి మీనా తల్లి, నువ్వు ఎందుకంత కోపంగా ఉన్నట్లు కనిపిస్తున్నావు?
అమ్మా అమ్మా, నువ్వు ఎప్పుడు నన్ను ఒంటరిగా వదిలి గింజల కోసం వెళ్ళిపోతావు. మళ్ళీ సాయంత్రం వస్తావు. నాకు కూడా నీతో పాటు గింజలు వెతకడానికి రావాలని ఉంది.
కాని మీనా, నువ్వు సరిగ్గా ఎగరలేవు కదా. నిన్ను నేను దట్టమైన అడవిలోకి తీసుకెళ్ళలేను. ఎందుకంటే అక్కడ వేట పక్షులు కూడా ఉంటాయి.
లేదు అమ్మా, నేను ఈ గూటిలో అస్సలు ఒంటరిగా ఉండను. నేను కూడా నీతోనే వస్తాను. లేకపోతే ఈ రాత్రికి నేను గింజలు అస్సలు తినను.
రేణు చెప్పిన మాట మీనా అస్సలు వినదు. అప్పుడు రేణు పిచ్చుక మీనాను తనతో పాటు తీసుకువెళ్ళి దట్టమైన అడవిలో గింజలను ఎలా వెతకాలో నేర్పించడం మొదలుపెడుతుంది.
మీనా, ఏ ఏ చెట్ల కింద పండ్లు దొరుకుతాయో, ఆహారం దొరుకుతుందో ఇప్పుడు నీకు అర్థమైంది కదా?
అవును అమ్మా, నాకు అర్థమైంది.
సరే మీనా, ఇప్పుడు పదండి ఇంటికి వెళ్దాం. ఏ క్షణంలోనైనా వర్షం మొదలవ్వచ్చు.
రేణు పిచ్చుక అలా చెబుతూ ఉండగానే వర్షం మొదలవుతుంది. కానీ ఆ తల్లి కూతురు ఎలాగోలా వర్షంలో తడుస్తూనే తమ గూటికి తిరిగి వచ్చేస్తారు. తిరిగి రాగానే వర్షంలో తడవడం వల్ల మీనాకు ఒంట్లో బాలేదు.
అమ్మా అమ్మా, నా రెక్కలు చాలా నొప్పిగా ఉన్నాయి. ఏదైనా చెయ్యమ్మా.
రేణు పిచ్చుకకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు.
మీనా తల్లి, నువ్వు చింతించకు. నేను ఏదో ఒకటి చేస్తాను.
అప్పుడు రేణు పిచ్చుక ఏడుస్తూ నేరుగా బాలూకాకి ఇంటికి వెళుతుంది.
ఏంటి రేణు, ఇంత వర్షంలో నా గూటి దగ్గరకు ఎందుకు వచ్చావు?
బాలు అన్నయ్య, వర్షంలో తడవడం వల్ల మా అమ్మాయికి ఒంట్లో బాగోలేదు. మీరు వచ్చి ఏదైనా సహాయం చెయ్యండి. నేనేం చెయ్యాలో నాకు ఏమీ అర్థం కావడం లేదు.
అరే రేణు, నీకు కొంచెమైనా బుద్ధి లేదా? ఇంత చిన్న పిల్లని ఎవరైనా అడవికి తీసుకువెళ్తారా? లేదు బాబోయ్, మేమైతే నీకు సహాయం చెయ్యలేము.
అవును రేణు, ఇప్పుడు నేను నీతో రాలేను. ఎందుకంటే గౌరీ ఇప్పుడే గుడ్డు పెట్టింది.
అప్పుడు రేణు పిచ్చుక అక్కడి నుంచి ఏడుస్తూ వెళ్ళి నేరుగా పావురం ఇంటికి వెళుతుంది.
పావురం అన్నయ్య, పావురం అన్నయ్య, నాకు సహాయం చెయ్యండి.
కానీ ఆ పావురం రేణు పిచ్చుకకు ఏ సహాయం చెయ్యదు. అప్పుడు రేణు పిచ్చుక ఆ వర్షంలో నేరుగా రైతు ఇంటికి వెళుతుంది. వెళ్ళి చూచూ అని అరుస్తూ ఉంటుంది. దాని శబ్దం విని రైతు భార్య అక్కడికి వస్తుంది.
ఏం జరిగింది పిచ్చుకమ్మా? నువ్వు ఇంత వర్షంలో నా ఇంటికి ఎందుకు వచ్చావు?
అప్పుడు రేణు పిచ్చుక విషయమంతా చెప్పడం మొదలు పెడుతుంది.
నువ్వు చింతపడకు పిచ్చుకమ్మా. నేను నీకు ఒక బుట్ట ఇస్తాను. ఆ బుట్టలో నీ బిడ్డను పెట్టి నేరుగా ఆస్పత్రికి వచ్చేయండి. అక్కడ నేను నీ బిడ్డకు చికిత్స చేయిస్తాను.
అప్పుడు రేణు పిచ్చుక అలాగే చేస్తుంది. తన కూతురిని బుట్టలో పెట్టుకుని నేరుగా ఆసుపత్రికి వస్తుంది. అప్పుడు డాక్టర్ మీనాకు ఒక ఇంజెక్షన్ చేస్తాడు. మీనా కోలుకుంటుంది.
మీరు చింతించకండి పిచ్చుక. మీ అమ్మాయికి ఇప్పుడు జ్వరం తగ్గిపోయింది.
మీకు చాలా ధన్యవాదాలు డాక్టర్ గారు. మీరు నా కూతురి ప్రాణాన్ని కాపాడారు.
అలాంటిదేమీ లేదు పిచ్చుక. ఎప్పుడైనా మీ అమ్మాయికి కానీ లేదా మీకు కానీ ఒంట్లో బాలేకపోతే నేరుగా నా దగ్గరికే రండి.
అప్పుడు రేణు పిచ్చుక తన కూతురిని తీసుకుని రైతు భార్య ఇంటికి వస్తుంది.
మీకు చాలా ధన్యవాదాలు అమ్మగారు. మీరు లేకపోతే నా కూతురి ప్రాణం కూడా పోయేది.
అలాంటిదేం లేదు పిచ్చుక. నీకు ఎప్పుడు సహాయం అవసరమైనా నేరుగా మా ఇంటికే రా. ఇదిగో, నేను నీకోసం నానబెట్టిన బియ్యం పెట్టాను, తినేయ్.
అప్పుడు రైతు భార్య పిచ్చుకకు కొద్దిగా తడిసిన బియ్యం ఇస్తుంది. పిచ్చుక, దాని కూతురు మీనా హాయిగా తినడం మొదలు పెడతారు. తిని వర్షం ఆగే వరకు రైతు భార్య ఇంట్లో.